బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే రేస్ ఎంతో ఆసక్తికరంగా మారిపోయింది. హౌస్లో అమర్దీప్ అయితే క్యాప్టెన్సీని గెలవలేకపోయినందుకు టికెట్ టు ఫినాలే గెలవాలని రేస్లో అయితే ఫుల్గా కసిలో కనిపిస్తున్నాడు. ఇక క్రికెట్ టాస్క్ అంటూ బిగ్ బాస్ అయితే సర్కిల్స్ని చేతిలో పెట్టేసి మధ్యలో అయితే గార్డెన్ ఏరియాలో ఒక సర్కిల్ని పెట్టి చేతిలో రింగ్స్ని పెట్టి ఆ రింగ్స్ని ఆ సర్కిల్స్లో వేయాల్సి ఉంటుందని, నెంబర్ ఆఫ్ వ్యూస్ ఎక్కువగా ఎవరికి కనిపిస్తాయో వాళ్ళే ఈ టాస్క్లో విజయం సాధిస్తారు అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వచ్చేసాడు. ఇక ఈ టాస్క్లో సంచాలకుడిగా అయితే శోభాశెట్టి ప్రియాంకలు వ్యవహరిస్తూ కనిపిస్తున్నారు. ఇక శోభాశెట్టి అయితే చాలా స్ట్రిక్ట్గా ఫ్రెండ్ లేరు ఎవరు లేరని అందరి కోసం అయితే ఒకే క్యాప్టెన్సీని వ్యవహరించినట్లు ఇప్పుడు ఒకే సంచాలకుడిగా అయితే తను ఎంతో స్ట్రైట్ ఫార్వర్డ్గా కనిపిస్తూ ఉంది. ఇదే తనకి ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అయితే చివరిగా ఫైనల్గా అయితే అమర్దీప్ ఈసారి క్రికెట్ టాస్క్లో విజయం సాధించేశాడు ఆరో రౌండ్లో. ఇలా ఫైనల్గా అయితే అమర్దీప్ ఎట్టకేలకి శోభాశెట్టి శివాజీ కాయిన్స్ని అయితే న్యాయం చేశాడని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ టాప్లో అయితే అమర్దీప్ రెండో స్థానంలో, అర్జున్ అంబటి మూడో స్థానంలో, పల్లవి ప్రశాంత్ నాలుగో స్థానంలో, గౌతమ్ ఉన్నారు.